ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా అక్టోబర్ నెల ముప్పయో తారీఖు రెండు వేల ఇరవై ఐదు గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము సమృద్ధి అవసరాన్ని తీరుస్తుంది. సమృద్ధి అవ అవసరాన్ని తీరుస్తుంది. దేవుని వాక్యం చదువుకుందామండి. రెండు రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం పదిహేను వచనం ఆఖరి భాగం. ప్రస్తుతమందు మీ సమృద్ధి వారి అక్కరను, మరొకప్పుడు వారి సమృద్ధి మీ అక్కరను సహాయమై ఉండాలని ఇలాగ చెప్తున్నాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, అపొస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి ఈ మాటలు రాస్తున్నాడు. ఈ రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం పదిహేను ప్రకారంగా ప్రస్తుత సమయంలో ఒకరికున్న సమృద్ధిని మరొకరి అవసరానికి ఉపయోగించాలని. కొరింథీయులు తమ సమృద్ధిని యెరూషలేము క్రైస్తవ విశ్వాసులు కొరత కొరతను తీర్చడానికి ఉపయోగించారు. ఇది ఎక్కువగా పోగు చేసుకున్న వారికి ఏమీ మిగలలేదు, కొంచెం కూడబెట్టే వానికి లోటు లేదు అనే లేఖనంలోని సూత్రం ప్రకారం సమానత్వాన్ని తెలియజేస్తుంది. ప్రస్తుతం ఉన్న సమృద్ధిని పంచుకోవడం. ఈ వచనం సమృద్ధిగా ఉన్నవారు తమ వద్ద ఉన్న వాటిని అవసరతలో ఉన్నవారికి పంచుకోవాలని ఆ అపోస్తలుడైన పౌలు ప్రోత్సహిస్తున్నాడు. దేని బిడ్డ, నీకున్న దాంట్లో కొంత అవసరతలో కష్టంలో ఉన్నవారికి నువ్వు ఇస్తున్నావా, వారికి సహాయపడుతున్నావా? సమానత్వం అనేటువంటి సూత్రాన్ని కూడా చూడాలి. ఇది అవసరతలో కొరతను తీర్చడం ద్వారా సమానతను సాధించడమే లక్ష్యంగా పెట్టుకోవడం ద్వారా దీని ద్వారా సమృద్ధి మనం పంచుకోవచ్చు. కనుక ఎక్కువగా పోగు చేసుకోవడానికి ఏ ఏమీ మిగలలేదు, కొంచెంగా కూడబెట్టి వానికి లోటు లేదు అనే పాత నిబంధన లేఖనాన్ని ఇక్కడ పౌలు భక్తుడు ఉపయోగిస్తున్నాడు. దేని బిడ్డలారా, దేవుని వాక్యాలు మనం చూసినట్లయితే ఆ యొక్క పౌలు భక్తుడు వ్రాస్తున్నటువంటి విషయాల్లో దేవుని బిడ్డలమైన మనము మరి ఈ దినాలు అనేక మంది అనేక అవసరతలు, ఆకలితో, ఆకలి దప్పికలతో, మరి ఆ వస్త్రాలు లేక, ఇల్లు లేక, మరి అనేక విధాలుగా వారు బాధపడుతున్నారు. అలాంటి వారికి మనం మరి మనకున్న దాంట్లోనే మనము ఆ వాటిని పాడు చేయకుండా, వృధా చేయకుండా సహాయపడాలని పౌలు భక్తుడు కోరుతున్నాడు. ఒక పాఠశాల మధ్యాహ్న భోజన క్యాంటీన్లు, పెద్ద క్యాటరింగ్ వ్యాపారాలు వంటివి అవసరాన్ని ఖచ్చితంగా అంచనా వేయలేనందున తరచుగా తినేదానికంటే ఎక్కువగా ఆహారాన్ని తయారు చేస్తాయి. మరియు మిగిలిపోయిన ఆహారం వృధా అవుతుంది. పరిష్కారాన్ని కనుగొనడానికి ఓ పాఠశాల జిల్లా స్థానిక లాభాపేక్ష రహిత సంస్థలో భాగస్వామ్యం కలిగి ఉంది. వారు విద్యార్థులతో ఇంటికి పంపడానికి మిగిలిపోయిన వస్తువులను ప్యాక్ చేశారు. ఒక్కసారిగా ఆహారం వృధా చేయటం మరియు ఆకలి అనే రెండు సమస్యలను పరిష్కరించారు.
అనేకసార్లు మనం చాలాసార్లు భోజనం చేసేటప్పుడు వృధా వృధా చేస్తూ ఉంటాం, మిగిలిపోయిన దాన్ని పడవేస్తూ ఉంటాం. అలా కాకుండా అక్కరలో ఉన్న వారికి మనం సహాయం చేయాలి. ఆకలితో ఉన్న వారికి మనం ఆహారం ఇచ్చినప్పుడు వారు వారి ఆకలి తీర్చుకుంటారు, వారు దేవుని మహింపరుస్తారు. ఇది దేవుని యొక్క ఆశీర్వాదం కూడా మన మీదకి, మన కుటుంబం మీదకి వస్తుంది. చాలామంది ప్రజలు డబ్బు సమృద్ధిగా ఉండటాన్ని మరియు మనం వృధా చేసే చేసే ఆహారాన్ని సమస్యగా చూడనప్పటికీ పాఠశాల ప్రాజెక్టు వెనుక ఉన్న సూత్రం పౌలు భక్తుడు కొరింథీయులకు తన లేఖలో సూచించినట్లుగానే ఉంది. మాసిదోనియాలోని సంఘాలు కష్టాలు అనుభవిస్తున్నాయని అతనికి తెలుసు. కాబట్టి అతను కొరింథులో సంఘాన్ని అవసరమైన వాటిని అందించడానికి వాటిని పుష్కలంగా ఉపయోగించమని కోరాడు. ఈ రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం పద్నాలుగు వచనం చూస్తున్నాం. సంఘం మధ్య సమానతను తీసుకురావడమే అతని లక్ష్యం. కాబట్టి ఇతరులు బాధపడుతుండగా ఎవరికి ఎక్కువగా ఉండదు కనుక బాధపడే వారికి, మరి కష్టంలో ఉన్న వారికి, ఆకలితో ఉన్న వారికి, పేదరికంలో ఉన్నటువంటి బిడ్డలకు మనం సహాయం చేయాలనేటువంటి విషయాన్ని పౌలు భక్తుడు ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. మరి దేవుని బిడ్డలారా, మీరు సంఘాలు ఉన్నటువంటి బిడ్డలు మీకు దేవుడు సమృద్ధిగా ఇచ్చినప్పుడు మీరు దిక్కులేని వారికి, దరిద్రులకి, అవసరతలు ఉన్న సంఘాలకు మీరు సహాయం చేస్తున్నారా? కొరింథీ విశ్వాసులు వారి ఇవ్వడం ద్వారా పేదరికంలో ఉండాలని పౌలు కోరుకోలేదు. కానీ మాసిదోనియా పట్ల సానుభూతి మరియు ఉదారంగా ఉండాలని, భవిష్యత్తులో ఏదో ఒక సమయంలో వారికి కూడా ఇలాంటి సహాయం అవసరమయ్యే అవకాశం ఉందని గుర్తించాడు. ఇతరుల అవసరంలో ఉన్నప్పుడు మనం చూచి చూసినప్పుడు మనం పంచుకోవడానికి ఏదైనా ఉందా లేదని మనం విశ్లేషించుకుందాం. మనం ఇవ్వడం పెద్దదైన చిన్నదైన ఎప్పటికీ వ్యర్థం కాదు. దేవుడు మీ అవసరాన్ని మరొక వ్యక్తి లేదా సహ సమూహం ద్వారా ఎలా తీరుస్తాడు? మీరు అలాంటి దాతృత్వాన్ని ఎలా అందించగలరు? కనుక దేవుని బిడ్డలారా, మనం దాతృత్వం కలిగి ఉందాం, వృధా చేయొద్దు. యేసు ప్రభు కూడా ఆ ఐదు రొట్టెలు రెండు ఆ రెండు చేపలు అవి దీవించి ఆశించి అవి అది ఐదు వేల మంది కంటే ఎక్కువ మందికి వారు వారు తిన్నారు. మిగిలినవి ఆయన ఎత్తమని చెప్పాడు. మిగిలిన పన్నెండు గంపలు ఎత్తినట్లుగా చూస్తున్నాం. కనుక మన దగ్గర ఉన్నటువంటి వృధా కాకుండా ఇతరులకు సహాయం చేసేవారంగా, మరి అక్కరలో ఉన్న సంఘాలకి, పేదలకు, దిక్కులేని వారికి మనం సహాయం చేసేవారంగా దాతృత్వం కలిగి ఉంటకు పరిశుద్ధాత్మ దేవుడే మీకు సహాయం చేయను గాక. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం నాయన. ఎంతో డబ్బునైనా మరి ఆహారం కూడా వృధా చేస్తూ ఉంటాం తండ్రి. మా తండ్రి, ఇదిగో పౌలు భక్తులు ఈ కొరింథీ సంఘానికి రాస్తూ నాయన మరి సమృద్ధిలో ఉన్నటువంటి ఈ సంఘం నాయన అక్కరలో ఉన్నటువంటి మాసిదోనియా వారికి సహాయం చేయమని కోరుతున్నాడు ప్రభు. అవును తండ్రి, మా సంఘాలు, మా సంఘ కాపరులు, మేము మా తండ్రి ఇతరులు అవసరతలో ఉన్నటువంటి వారికి, దిక్కులేని వారికి, మరి మరి పేద సంఘాలకి, పేద దేవుని సేవకులకు సహాయపడేవారుగా మరి తండ్రి ఉండేటకు సహాయం చేయండి తండ్రి.
అటువంటి మంచి మనస్సు పరిశుద్ధాత్మదేవ నీ బిడ్డలమైనటువంటి మాకు అనుగ్రహించండి. ఈ దినాన అనేక మంది తండ్రి ఆకలితో తప్పికలతో ఉంటున్నారు ప్రభా, మీరే కార్యం చేయండి. పరిశుద్ధాత్మదేవానికి వందనాలు. ఈ వర్తమానం వింటూ ప్రతిదినం లైక్ చేస్తూ, షేర్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులు దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దాయక రిటర్న్ బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి ఆయన. రోగులైన బిడ్డపైన ప్రత్యేక కృప చూపించిన ఆయన. ఎవరైతే సీరియస్ కండిషన్లో ఐసీయూలో ఉంచబడి ఉన్నారో ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదంలో ప్రభావం చేస్తున్నాను ఆయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల ఏసునామని ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబాలు అయితే తమ ప్రియులు ఇద్దరి నుంచి మరణించి దుఃఖంలో వేదన ఉన్నారో పరిశుద్ధాత్మదేవ అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి తండ్రి. ఉద్యోగం లేక స్వదేశ విదేశాల్లో తిప్పబడుతున్న యవన బిడ్డలకి ఈ నెల అద్భుతం జరిగించుకొని వారి అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. వివాహం కాని యవన బిడ్డలకి ఈ నెలలో అద్భుతం జరిగించుకొని వారు కోరుకున్న చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. మా దేశాన్ని, మా దేశ ప్రజలను, ప్రపంచ దేశాన్ని, మా నాయకులను, ప్రపంచ నాయకులను దీవించండి. నీ బిడ్డలను ఇశ్రాయేలు తిరుషయంతో ఉండే ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ప్రతి విధంగా కీడు నుంచి, దుష్టుల నుంచి, ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి గణపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యుని సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.